అందరికీ వందనాలు. ఈ మధ్యకాలంలో రణస్థలం అనే ప్రాంతంలో కొందరు క్రైస్తవులు సువార్త ప్రకటించడానికి వెళ్ళారండి. అది రాజ్యాంగ పరంగా చాలా కరెక్ట్. రాజ్యాంగంలో ఇచ్చిన హక్కును బట్టి వారు సువార్తను ప్రకటిస్తున్నారు. ఎవరైనా భారతదేశంలో ఏ మతాన్నైనా చక్కగా ప్రకటించుకోవచ్చు. ఆ విధంగా వాళ్ళు ప్రకటిస్తుంటే కొందరు మతోన్మాదులు వారిని పట్టుకొని చాలా రకాలుగా హింసించారండి. ఎన్నో మాటలు అన్నారు. వాళ్ళు తెచ్చిన బోర్డ్స్ని తగలబెట్టారు. మరి చాలా హింసించారు. ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి సనాతన ధర్మానికి ఏదో ముప్పు జరిగిపోతుందని, అలాగే ఆ ధర్మానికి చాలా అన్యాయం జరిగిపోతుందని ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అని వారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి డిప్యూటీ సీఎం గారు, మరి క్రైస్తవుల మీద ఎన్ని హింసలు జరుగుతుంటే మరి మీరు పట్టించుకోరా సార్? మరి క్రైస్తవులు మీకు ఓట్లు వేయలేదా? క్రైస్తవులు ఈ ప్రభుత్వాన్ని గెలిపించడానికి మరి వారు ఓట్లు కారణం కాదంటారా? మరి మీరు అందరికీ డిప్యూటీ సీఎం కదా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు మీరందరికీ ముఖ్యమంత్రి కదా, మరి క్రైస్తవుల్ని పట్టించుకోరా? క్రైస్తవుల్ని ఇలా హింసపాలు చేస్తారా? ఒకసారి ఆలోచించి క్రైస్తవులు కూడా పట్టించుకొని వారి పరిరక్షణ కూడా చేయండి అనేది నా ఉద్దేశం అండి. ఒకసారి ఆ వీడియోలు చూడండి, ఎంత ఘోరంగా వారు అవమానిస్తున్నారో.
మీ మామయ్య గారేనా? ఇటు చూడండి. మీ మామయ్య గారేనా? మీ మామయ్య గారు నన్ను అన్నారు. మీకు దండం అమ్మా. నేను ఒప్పుకోను, దండం పెడితే ఏంటి చెప్పండి.
మీరు మాట్లాడరా, నేను చెప్పింది వింటే. మాట్లాడండి. ఆయన దండం అంటే
లేకపోతే అందరూ జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్ అనండి, కదులుతారు. అది జై శ్రీరామ్ అని అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి. రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
మీకు విలువ ఇచ్చాను నేను, మర్యాద మాట్లాడాను, అందుకు మీకు తెలుసు కాబట్టి నాకు.
జే వీళ్ళకే క్షమించే.
చేస్తాను, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాను.
అవేర్నెస్ ఇదే, మత మార్పిడే.
అదే, అదే.
మత మార్పిడిదే.
ఒక మాట అంటే ఒకటి అనుకుంటారు.
కాదు.
వినొచ్చు కదా.
నువ్వు మత ప్రచారం చేస్తుంటే మా ఊర్లో ఉండొద్దు.
వద్దు.
నువ్వు ఈ రోజు నుండి ఎక్కడ కానీ మత ప్రచారం వచ్చిందంటే మాత్రం ఊర్లో మాత్రం
ఉన్నా చేసినా చేయకపోయినా.
ఎస్హెచ్జి గ్రూపుల వాళ్ళకి క్లాసులు చెప్తాను, పంపించమని అన్నారు సార్.
ఇదే మీకు లాస్ట్ వార్నింగ్.
ఆహా.
ప్రచారమైన మాట
మేమైతే మా ఊర్లో 60 ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నాయి. మేము మాత్రం ఎప్పుడు కూడా నైట్ స్కూల్ చెప్తామంటే వాళ్ళు రారు.
నువ్వు ఏదో ఎక్కడ
మీకు వచ్చి నేర్చుకుంటారంటే నేర్చుకో. మేమైతే గ్రూపులో
కానీ మతం
మరి దేనికి చేస్తారు అది? నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి, కానీ ఇప్పుడు ఆయన
ప్లకార్డులు తీసి పట్టుకోండి. ఏసు రక్తం చూపించండి, ఏసు రక్తం చూపించి ప్లకార్డులు పట్టుకోండి.
ఏసుకుని రక్తం పీకెత్తారు కానీ వీళ్ళ బాడీలో ఏసు రక్తం.
ఆడు అందుకే ఎండిపోయి ఇలాగ
వీళ్ళందరూ ఏ
వీళ్ళ తినేస్తారా? ఏ రక్తం తాగేశారు వీళ్ళు, పిశాసులా తాగేశారు. ప్లకార్డుల మీద కూడా అవే. ఛీ! ఆడ దేవుడు, ఆడకి వీళ్ళు భక్తులు.
అమ్మా, మీరు ఎంతసేపు ఉన్నా మీ ఆధార్ కార్డు చూపించాలి.
అమ్మా జై శ్రీరామ్ అని అనండి, జై శ్రీరామ్ అనండి, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పండి, లేదంటే ఆధార్ కార్డులు ఇవ్వండి. మీరు ఎవరికో ఫోన్ చేసి రప్పించుకోండి. వాట్సాప్ లో చూపించండి, ఫోటోలు తీసుకుంటా. ఎందుకు ఇప్పుడు పెట్టామా? ఎవరిన ఫోన్ చేసి చెప్పించమ్మా, రప్పించమ్మా. అక్కడి నుంచి ఏడు వరకు వచ్చారు, ఆధార్ కార్డులు రావేటి వస్తాయి అవే. మా నంబర్ నీకేంది పంపించా. అయ్యా నంబర్ కావాలంటే ఇవిడికి గోవింద్ గారు మీ నంబర్ ఇస్తే ఆధార్ కార్డు పంపిస్తాంటే ఇప్పుడు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు వీళ్ళు, వీళ్ళ ఆధార్ కార్డులు మాత్రం రావు ఇక్కడికి, అవే వస్తాయి. మీ యేసుని చెప్పండి, ప్రార్థన చేస్తే పంపిస్తారు ఇక్కడికి, లేకపోతే ఆధార్ కార్డు పంపిస్తారు. మీ యేసు ప్రార్థన చేయండి, అన్ని చేస్తారు కదా. సచ్చినోళ్ళు లేపుతాడు, రోగాలు నయం చేస్తాడు, పేదోళ్ళు ధనవంతులు చేస్తాడు, ఆధార్ కార్డులు రప్పిస్తాడు, పంపించండి. మరి అలాగనే చెప్తారు కదండి నన్ను పనికిమాల మాటలు సొల్లు కబురు చెప్పండి, మేము బోర్డు చెప్తాం. ఆడెవడో టచ్ అని పడించేస్తాడు, టచ్ అంట, టచ్ టచ్ సెల్ ఫోన్లు వాడుతున్నారు, టచ్ అని పడించేస్తారు కదా. ఆధార్ కార్డులు కూడా అలాగే రప్పించండి. టచ్ అనగానే రోగాలు తగ్గిపోతాయి కదా. అన్నించుకున్నారు మీరు టచ్ అని ఎప్పుడైనా?
మీరందరూ బొట్లు
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి.
పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది.
భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి. భారత్ మాతకి జై అండి.
దెయ్యం పట్టింది.
రక్తాలు గట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏంట్రా నాయన? ఏడి మీరు అందరూ భారతీయులేనా? భారతీయులు అయితే భారత్ మాతకి జై అనండి ఒకసారి. జై గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. నువ్వు అందరికి నోటు రావట్లేదు, నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవరు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా. ఓకే, సరే సరే సరే.
దేనికోసం?
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
ఒక్క నిమిషం మాట్లాడు. వినండి, మాట్లాడు, వినరే.
మీరు మాట్లాడండి.
వినరే.
సైనికులట సార్.
అయ్యా వినరేవండి.
సైనికులట.
ఆగండి, ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి మాట.
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే. ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి.
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి, నాకు మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
స్వామి, మీరు నా మాట స్వామి, మీరు నా ఒక్కటి ఒక్కటి.
మాట్లాడు.
ఈ ఊర్లో ఈయన ఎవడున్నాడంటే బొట్లు
డీటెయిల్స్
ఇతను ఈ ఊరాడంట, ఈయన పట్టుకోండి.
బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయ తీయ స్పీడ్గా. జే గోవింద్ గోవింద్ గారు, అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇళ్ళకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
మరి దేనికి వచ్చారు? వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత మాతకి జయం అంటాం మేము, ఎందుకన్నా మేము భారతీయులు.
భారతీయులు అంటే అనండి మరి.
భారత మాతకి జై
ఏమంటుంది?
ఏమన్నా మేము పర్వాలేదు.
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పే ఉంది.
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయి, నువ్వు పరమగీతం తీ, 27, 28 తీ పరమగీతంలో.
పరమగీతం వద్దు, మాట్లాడు, పరమగీతం
లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఒక్క విషయమే మీకు తెలుసు.
ఆ ఒక్క విషయం చాలదాడు, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా? ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు మీ దేవుడు నిజమైన చెప్తాం మేము. సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దలు దమ్మండి దీనికి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్ని చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు. ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
వద్దు, సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం. మనకు వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు.
అన్ని వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని. వస్తుంది వస్తుంది, ఇక మంట వస్తుంది. ఏయ్
ఏడిచి అది పెట్టాలా?
సరేవాడు
కార్లు ఉన్నాయి కదా, మనుషులు ఉన్నారు కదా.
మనుషులు ఉన్నారు కదా, పైకి.
అది అగ్గ ఉంది, వెళ్ళిపోకండి.
ఉన్నాయేమో ఒకసారి డిక్కీలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి, నెంబర్ నేను ఆర్టీఓ ఫోన్
ఇందాక వీడియో తీసాను మొత్తం కారు అంతా. ఆర్టీ ఆఫీస్కి.
మీకు రక్షణ ఇప్పుడు నేను ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ కూడా నేను తెప్పించవ్వలేను. సాధారణ అదే తీస్తారు. ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీస్తారు, అమ్మాయి
స్వామి, సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చి
లేదు లేదు, ఆర్టీఓకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఏ.
జై భవానీ, జై భవానీ.
జై శివాజీ, సనాతన ధర్మకే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. మరి మన అయ్యప్ప స్వాములు, భవానీ మాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది.
గ్రామస్తులు, అడ్డుకున్నారు. అసలు దగ్గర ఉండాలా?
హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి, మత మార్పులు, కిడ్నాపులు చేస్తున్నారు.
ప్రచారానికి వస్తాయి, అడ్డుకోవాలి.
గ్రామాల్లో ఎవరు లేనప్పుడు ముసలోళ్ళ దగ్గర బంగారాలు తీసుకెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు కిడ్నాపులు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెజ్జిపురంలో ఆ విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హో సనాతన ధర్మం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
హిందూ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం హిందువులందరూ ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఏకమవ్వాలి.
జై శ్రీరామ్, జై హో రామరాజ్యం.
చాలా.